Government job మీ లక్ష్యమా?
టెన్త్ మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు ఇంటర్ తర్వాత జీవితంలో స్థిరపడటానికి ఓ అద్భుతమైన అవకాశం.
డిఫెన్స్ కోర్సులో చేరి డిఫెన్స్ విభాగాలైన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
Excel defence academy.
అందరికి నమస్కారం అండి. నేను ఏఈఓ మాసాయిపేట్ రజిత నా పేరు. ఈసారి మన యాసంగిలో చాలామంది వరి పొలాలలో యా వరి కాండం తొలిచి పురుగు ఎక్కువగా నష్టం చేస్తుంది. దానికి సంబంధించి మొగి పురుగు అంటారు కదా, దానికి సంబంధించి కాండం తొలిచి పురుగుకి మన కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ ప్లస్ కొరాజెన్ దొరుకుతుంది. ఆ కొరాజెన్ స్ప్రే స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ అంతకన్నా ఎక్కువ నష్టం చేస్తే నాకు చెప్పగలరు. కొరాజెన్ కొట్టిన వారం రోజులకి సాఫు ప్లస్ ట్రిపుల్ నైన్టీన్ కొట్టుకుంటే మనకు మొగి పురుగు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కొంగిక కూడా ఎక్కువ పోదు, ఎక్కువ లాభం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.